ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యాశాఖ అధికారులందరూ కూడా దయచేసి ఒక్కసారి మీ AC గదుల నుంచి బయటకు వచ్చి ప్రైవేట్ స్కూల్స్, కాలేజీల్లోకి తొంగి చూడండి. ఈరోజు అడ్మిషన్ల పేరుతో అక్కడ మధ్యతరగతి కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి. వాళ్ళ కష్టాన్ని నిలువునా దోచేస్తున్నారు. స్కూల్లో, కాలేజీల్లో పుస్తకాలు అమ్మకూడదు, కానీ ఈ రోజున పుస్తకాల పేరుతోనే ఒక్కొక్కళ్ళు 10,000 నుంచి 50,000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. యూనిఫామ్ పేరుతో వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు అని, అడ్మిషన్ ఫీజు అని వేల వేల రూపాయలు దోచేస్తున్నారు. చివరికి శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, శశి లాంటి స్కూళ్ళు, కాలేజీల్లో ఒక్క సంవత్సరం ఇంటర్మీడియట్ చదవడానికి 2.5 లక్షల నుంచి 4 లక్షల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఇంతకన్నా దారుణమైన పరిస్థితి బహుశా ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇదా మన చట్టాలు, మన యొక్క నిబంధనలు, మనం ఇవన్నీ ఏర్పాటు చేసుకుని ఇదేనా? ఈ రోజున గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన విద్య దొరకట్లేదని కడుపుని కట్టుకుని సరే కష్టపడి సంపాదించి ఈ రోజున మధ్యతరగతి కుటుంబాలు మరి వాళ్ళు సంపాదించిందంతా లక్షల లక్షల రూపాయలు ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలో దారపోస్తున్నారు. వాళ్ళు అక్రమంగా ప్రభుత్వం పెట్టినట్టు నిబంధన ఉల్లంఘించి మరి ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు, పుస్తకాల పేరుతో కలెక్ట్ చేస్తున్నారు, యూనిఫామ్ల పేరుతో కలెక్ట్ చేస్తున్నారు, బస్సు ఫీజులని వేల వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. పాపం ఈ మధ్యతరగతి ప్రజలు ఎక్కడ చెప్పుకోవాలో తెలియక బిడ్డల భవిష్యత్తు కోసం కళ్ళంట నీళ్లు కార్చుకుంటూ దిగులుతో బాధతో లక్షల రూపాయలు అక్కడ కట్టి మరి బాధపడుతున్నారు. దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, ప్రైవేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న ఈ ఫీజుల దోపిడీని అరికట్టండి. దాని మీద ఒక ప్రణాళిక, ఒక స్ట్రీమ్ లైన్ తీసుకురావాలని మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు.